పార్సిల్లో బీహార్లోని దర్భంగాకి బాంబుల్ని పార్సిల్ చేశారండి. బీహార్లోని దర్భంగా పట్టణంలో పేలుడు నిర్వహించడానికి ప్రయత్నించారు. వాళ్ళ దురదృష్టము, ఒక రైల్వే కలాసి ఆ మూటని జాగ్రత్తగా పెట్టడానికి బదులు విసిరేశాడు. విసిరేసేటప్పటికి అది పేలిపోయింది రైల్వే స్టేషన్లో. రైల్వే స్టేషన్లో పేలిపోయేటప్పటికి ఈ పార్సిల్ ఎక్కడిది అని చెప్పి వెతకడం మొదలుపెట్టారు. ఆ పార్సిల్ మన జియాగూడ మల్లేపల్లిలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు. వాళ్ళు ఎక్కడి వాళ్ళు? ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి షామ్లీకి చెందిన వాళ్ళు. ఉత్తరప్రదేశ్లోని షామ్లీకి చెందినవాడు హైదరాబాదు పాత బస్తీలోని జియాగూడకు వచ్చి బట్టల వ్యాపారం మాటున సికింద్రాబాద్ పార్సిల్ ఆఫీస్లో, రైల్వే పార్సిల్ ఆఫీస్లో బట్టల మూటని బుక్ చేస్తాడు దర్భంగాకి. అందులో బాంబుల్ని పెడతాడు. ఆ బాంబులు దర్భంగాకి వెళ్లాల్సినవి అదృష్టవశాత్తు రైల్వే స్టేషన్లో పేలిపోయినాయి. ఈ రకంగా కట్టడి చేయడం అనేది 2014 నుంచి ప్రారంభమైంది. దాంతో పాకిస్తాన్ భారతదేశము అంతర్గత ఉగ్రవాదాన్ని ఆపుతోంది కాబట్టి ఏదో రకంగా అల్లరి చేయాలి ఈ దేశాన్ని అని రకరకాల ప్రయత్నాలు ప్రారంభించింది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఉరిలో దాడి జరిగింది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే పఠాన్కోట్ ఎయిర్ బేస్ మీద మన యొక్క బేసిస్, ఆర్మీ బేస్ ఏదైతే ఉందో దాని మీద దాడి జరిగింది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే 2019లో పుల్వామాలో దాడి జరిగింది. భారతదేశము ఈ దాడులకి, ఉరిలో దాడి జరిగిన తర్వాత మనం సర్జికల్ స్ట్రైక్స్ చేశాము. భారతదేశం సర్జికల్ స్ట్రైక్స్ చేస్తుందని పాకిస్తాన్ ఊహించలేదు. ఎందుకంటే అప్పటి వరకు ఉగ్రవాదిని పిలిచి విందు ఇచ్చి పంపేవాళ్ళు, పాకిస్తాన్కి ఫైళ్ళు ఇచ్చి కొంచెం చూడండి సార్ అని చెప్పి అడిగేవాడు. వీడు నా దేశంలో 25 కిలోమీటర్ల లోపలికొచ్చి దాడి చేశాడు. దాంతో వాడికి భయం పుట్టుకుంది. అయినా కొన్నాళ్ళు అయిన తర్వాత సరే ఇంకొకసారి ప్రయత్నిద్దామని చెప్పి పుల్వామా దాడి చేశాడు. పుల్వామా దాడి చేసిన తరువాత మనము మన వైమానిక దళం వెళ్ళి దాడి చేసింది బాలాకోట్ మీద. బాలాకోట్ మీద దాడి జరిగిన తర్వాత మరుసటి రోజు పాకిస్తాన్ F-16తో భారతదేశం మీద దాడి చేసింది. ఆ ప్రయత్నంలో మనకి చెందినటువంటి అభినందన్ వర్ధమాన్ అనేటటువంటి ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ పాకిస్తాన్ నేలలో పడటము, పాకిస్తాన్ని భారత ప్రభుత్వము 24 గంటల అభినందన్ని తిరిగి ఇవ్వకపోయినట్లయితే ఏం జరుగుతుందో పరిణామాలకు మీరే బాధ్యులని చెప్పేటప్పటికీ గజగజలాడుతూ పాకిస్తాన్ అప్పగించింది. సో పాకిస్తాన్ అప్పటి నుంచి రకరకాలుగా ప్రయత్నిస్తుంది. 2019 నుంచి మళ్ళీ ఏదో ఒక దాడి చేయాలి, ఏదో ఒక రకంగా ఈ దేశంలో మళ్ళీ బాంబు పేల్చి అసలు భారతదేశం ఏ మేరకు వెళ్ళగలదు.
భారతదేశం ఈ సమయంలో దాడి చేయలేదు, అవసరం లేదు అన్నటువంటి అంచనాతోటి పాకిస్తాన్ పెహల్గాంని ఎంచుకుంది. మిత్రులారా, ఒకటి జాగ్రత్తగా గమనించండి, ఒక తేడా. మొట్టమొదటి దాడి ఉరీలో జరిగినటువంటి దాడి ఆర్మీ క్యాంప్ మీద జరిగింది. తరువాత 2019లో జరిగినటువంటి దాడి ఆర్మీ క్యాంప్ మీద జరగలేదు, ఆర్మీ కాన్వాయ్ మీద జరిగింది, సిఆర్పిఎఫ్ కాన్వాయ్ మీద జరిగింది. అంటే ఒక అడుగు పాకిస్తాన్ దిగింది, ఆర్మీ క్యాంప్ నుంచి సిఆర్పిఎఫ్ కాన్వాయ్కి దిగింది. మూడవసారి పహల్గాంలో దాడి చేసినప్పుడు ఆర్మీని ముట్టుకునే సాహసం లేదు, సిఆర్పిఎఫ్ కాన్వాయ్ని ముట్టుకునే సాహసం లేదు. అందుకని అమాయకులైనటువంటి తీర్థయాత్రికులు, పర్యాటకుల్ని టార్గెట్ చేసింది. ఈ పర్యాటకుల్ని టార్గెట్ చేసేందుకు వాళ్ళు ఎంచుకున్నటువంటి ప్రదేశం బైసారన్ గురించి పెంటారెడ్డి గారు చెప్పారు. ఈ బైసారన్లో వాహనాలు వెళ్ళవు, గుర్రం మీద మాత్రమే వెళ్ళాలి, 10 కిలోమీటర్స్ ప్రయాణం చేయాలి. ఆ ప్రాంతంలో ఉగ్రవాద చర్య జరిపి మనము అడవుల్లో తప్పించుకోవచ్చును. మిలిటరీ రెస్పాన్స్ రావడానికి, పోలీస్ రెస్పాన్స్ రావడానికి కనీసం 2 గంటలు పడుతుంది. కాబట్టి 2 గంటల సమయంలో మనం తప్పించుకోవచ్చు. అందుకని పెహల్గాంని ఎంచుకున్నారు. కాబట్టి పెహల్గాం దాడి అనేది భారతదేశపు సంకల్పం ఎంత బలంగా ఉందో చూసేందుకు చేసినటువంటి దాడి ఇది.